IPS DGP గారి సంయుక్తంగా ప్రత్యేక వాహనంలో తీసుకుని పోవట మనందరం వీక్షిస్తున్నాము. ముఖ్య అతిథి గారు మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఆయన గౌరవనీయులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు. యువకులు, ఉత్సాహవంతులు మరియు ప్రగతిశీలురు. వ్యక్తులు కాదు, వ్యవస్థలు ముఖ్యం. వ్యవస్థలు సక్రమంగా పనిచేసే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని భావించి వ్యవస్థలు స్వేచ్ఛగా స్వతంత్రంగా పనిచేయడానికి తోడ్పాటుని అందిస్తున్నారు. తెలంగాణను నిరుద్యోగుల మిత్ర, పర్యావరణ మిత్ర, పరిశ్రమల మిత్ర, ఉద్యోగుల మిత్ర ప్రభుత్వంగా తీర్చిదిద్దాలి అని ఆయన విజన్ మనందరం అభినందించదగ్గది. ఐపీఎస్ డీజీపీ గారి సంయుక్తంగా ప్రత్యేక వాహనంలో తీసుకుని పోవట మనందరం వీక్షిస్తున్నాము. ముఖ్య అతిథి గారు మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు ఆయన గౌరవనీయులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు. యువకులు, ఉత్సాహవంతులు మరియు ప్రగతిశీలురు. వ్యక్తులు కాదు, వ్యవస్థలు ముఖ్యం. వ్యవస్థలు సక్రమంగా పనిచేసే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని భావించి వ్యవస్థలు స్వేచ్ఛగా స్వతంత్రంగా పనిచేయడానికి తోడ్పాటుని అందిస్తున్నారు. తెలంగాణను నిరుద్యోగుల మిత్ర, పర్యావరణ మిత్ర, పరిశ్రమల మిత్ర, ఉద్యోగుల మిత్ర ప్రభుత్వంగా తీర్చిదిద్దాలి అని ఆయన విజన్ మనందరం అభినందించదగ్గది.